ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ పర్యటన దిగ్విజయంగా ముగిసింది. రాష్ట్రానికి నిధులు రాబట్టడమే లక్ష్యంగా ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ అనుకున్నది సాధించడంలో సక్సెస్ అయ్యారు. అలాగే పార్టీ పెద్దల్ని కలిసి రాబోయే లోక్సభ ఎన్నికలపై సైతం చర్చించారు. ఏఐసిసి సంస్థాగత వ్యవహారాల ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమై లోక్సభ అభ్యర్థుల ఎంపిక, నామినేటెడ్ పదవుల భర్తీపై చర్చించారు. అసెంబ్లీ టికెట్లు ఆశించిన పలువురు నేతలను బుజ్జగించే క్రమంలో కొందరికి లోక్సభ టికెట్లు, మరికొందరికి నామినేటెడ్ పదవులు ఇస్తామని హామీలు ఇచ్చారు. ఇప్పుడు లోక్సభ ఎన్నికల హడావిడి మొదలైన నేపథ్యంలో ఆయా నేతలకి న్యాయం చేసే దిశగా సీఎం రేవంత్ అడుగు వేస్తూ జాతీయ నాయకత్వంతో ఈ విషయంపై చర్చించారు. అలాగే రాష్ట్రంలోని 17 లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఎంపిక చేసే ప్రక్రియలో భాగంగా ఒక్కొక్క స్థానానికి ముగ్గురు ఆశావాహులతో కూడిన జాబితాను వేణుగోపాల్ కి రేవంత్ అందజేసినట్టు తెలుస్తోంది. అయితే అధిష్టానం రేవంత్ కే పూర్తి బాధ్యతలు ఇచ్చినట్టు సమాచారం. అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆచితూచి గెలుపు గుర్రాలను గుర్తించి టికెట్ కేటాయించాలని రేవంత్ కి స్పష్టం చేసినట్టు తెలుస్తోంది. ఈ క్రమంలో లోక్సభ అభ్యర్థిత్వాల విషయంలో రాజీ పడకూడదని రేవంత్ భావిస్తున్నట్టు తెలుస్తోంది. అలాగే లోక్సభ ఎన్నికల కంటే ముందే నామినేటెడ్ పదవులు భర్తీ చేస్తే ఆయా నేతల సేవలను ఎన్నికల ప్రచారంలో కూడా ఉపయోగించుకోవడానికి మరింత ఎక్కువ ఆస్కారం ఉంటుందని రేవంత్ రెడ్డి భావిస్తున్నట్టు తెలిసింది. అందుకే తొలుత నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియను పూర్తి చేయాలని చూస్తున్నారు. ఈ విషయంలోనూ సీఎంకి అధిష్టానం ఫ్రీ హ్యాండ్ ఇచ్చినట్టు టాక్. అలాగే తన మంత్రివర్గం ఎంపిక విషయంలోనూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అధిష్టానం పూర్తి స్వేచ్ఛనిచ్చినట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే 6 బెర్తుల భర్తీ కోసం జాబితాను రేవంత్ తయారు చేసుకోగా మీ పనితీరు పట్ల పూర్తి నమ్మకం ఉంది, మీ మంత్రివర్గం మీ ఇష్టం అని చెప్పినట్టు తెలుస్తోంది. అధిష్టానం నుంచి గ్రీన్ సిగ్నల్ రావడంతో రాష్ట్ర మంత్రివర్గంలో ఖాళీల భర్తీతో పాటు నామినేటెడ్ పదవుల భర్తీ ప్రక్రియ చేపట్టనున్నారు. కేసీ వేణుగోపాల్ భేటీ అనంతరం సీఎం రేవంత్ రెడ్డి పలు విషయాల్లో స్పష్టత సాధించారు. అధిష్టానం 2.5 నెలలకే రేవంత్ పాలన పట్ల పూర్తి నమ్మకం ఉంచి లోక్సభ అభ్యర్థుల ఎంపిక, గెలుపు బాధ్యతలు రేవంత్ కి ఇచ్చినట్లుగా స్పష్టమవుతోంది.
For more interesting updates, do like, share and subscribe to Volga News.